హాయ్ హలో అందరికీ నమస్తే వెల్కమ్ టు స్లేస్ రియల్ ఎస్టేట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ మీ ప్రాపర్టీ అమ్మడానికి కొనడానికి సంప్రదించండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఈ హౌస్ అండి ఇరవై ఇంటూ అరవై సైజు కోడుమూరు రోడ్లో బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసిందండి దీని కాస్ట్ సెవెంటీ ల్యాక్స్ చెప్పారు నేసపులు రేటు ఉంటుంది పూర్తి వివరాల కొరకు కింద డిప్రిక్షన్లో ఉంటుందండి ఈ హౌస్కు బోర్ ఉందండి మున్సిపల్ లిమిట్లో లోన్ వెలిజిబులిటీ కూడా ఉంటుంది ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్